హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్ ఏంటంటే మొన్న జనవరిలో రాసిన టెట్ ఎగ్జామ్స్ objections పెట్టుకున్నాం కదా, వాటి మార్క్స్ కూడా ఫైనల్కి కూడా వచ్చేసింది, మార్క్స్ కూడా వచ్చేసాయి. కానీ మనకు వేటి వేటికి marks add అయినాయో తెలుసుకోవడానికి ఈ వీడియో చేస్తున్నాను. ఒకసారి ఫైనల్కి చూసేసరికి ఇక్కడ marks add అయ్యి ఉన్నాయి కాబట్టి వేటి వేటికి వచ్చినాయి ఒకసారి తెలిస్తే మనకు కూడా ఆన్సర్స్ తెలిసినట్టు ఉంటాయి కదా, కాబట్టి అందుకే వీడియో చేస్తున్నాను. ఇక్కడ చూడండి, ఫస్ట్ క్వశ్చన్.
ఇక్కడ చూడండి, ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే కింది వాటిలో బాల హక్కులు అనే పాఠ్యాంశానికి సరిపోయే ఇతివృత్తాన్ని గుర్తించండి అని ఉంది. దీనికి అందరికీ మార్క్స్ వచ్చాయి. ఇది లెవెన్త్ జనవరి షిఫ్ట్ టూలో వచ్చిన question. Full marks is being awarded to all. మళ్ళీ నెక్స్ట్ క్వశ్చన్ ఏంటంటే శ్రవణ లోపం గల కారణాల్లో సరైన దాన్ని గుర్తించండి అని ఉంది కదా, దీన్ని కూడా ఫుల్ మార్క్స్ అందరికీ ఏ ఆప్షన్ పెట్టినా మార్క్స్ వస్తుంది. ఇది ఏ రోజు అంటే నైన్త్ జనవరి షిఫ్ట్ టూలో వచ్చిన క్వశ్చన్. దీనికి full marks is being awarded to all candidates. ఓకేనా, టూ మార్క్స్కి టోటల్ మార్క్స్ యాడ్ అయ్యాయి. నెక్స్ట్ ఏంటంటే భారత రాజ్యాంగాన్ని రూపొందించడానికి ఏర్పడిన ముసాయిదా కమిటీ ప్రధాన రాజ్యాంగ సలహాదారుడు ఎవరు అని అడిగారు. దీనికి కూడా full marks is being awarded to all candidates. వీటికి కూడా మనకు మార్క్ యాడ్ అయ్యాయి. మన objections పెట్టుకున్నాం కాబట్టి వీటికి మాడ్ ఆప్షన్ వచ్చింది. నెక్స్ట్ కళ్యాణి తన బిడ్డలో స్వతంత్రత పొందడం కోసం అనే క్వశ్చన్ ఉంది కదా, వీటికి టూ ఆప్షన్స్ ఇచ్చారు. ఏంటిది? స్వయం ప్రతిపత్తి అండ్ చొరవ. వీటికి కూడా ఈ రెండిట్లలో ఏ ఆప్షన్ పెట్టినా కూడా marks add అవుతాయి, యాడ్ అయ్యాయి ఆల్రెడీ. కింది వాటిలో ప్రాసనియమం కలిగిన పద్యం ఏది? ఏంటి? మత్తేభం కందం. వీటికి కూడా యాడ్ స్కోర్ వచ్చింది. ఈ రెండు పెట్టిన వాటి వాళ్ళకి మాత్రమే marks add అయ్యాయి, గుర్తించాలి ఇది. నెక్స్ట్ నెక్స్ట్ క్వశ్చన్ ఏంటంటే నగరగీతం పాఠం ఏ ప్రక్రియకు చెందింది అని ఇచ్చారు. ముందు ఒకటే మినీ కవి వచన కవిత అని ఆన్సర్ ఉండే, ఇప్పుడు మినీ కవిత కూడా వచ్చింది. నగరగీత ప్రక్రియ, వచన కవిత, మినీ కవిత, ఈ రెండు ఆప్షన్స్ పెట్టిన వాళ్ళకి marks add అయ్యాయి. గేయ కవిత నానీలను పెట్టిన వాళ్ళకి రాదు, వచన కవిత మినీ కవిత పెట్టిన వాళ్ళకి వస్తుంది. ఇది మనం ఆల్రెడీ చెప్పుకున్నాం. మొదలు పెట్టిన పని మధ్యలో వదిలేసేవారు మధ్యములు, మధ్యములు ఆప్షన్ పెట్టిన వాళ్ళకి యాడ్ స్కోర్ వచ్చింది. నెక్స్ట్ క్వశ్చన్, వందనాలు వందనాలు అభినందన చెల్లె చందనాలు ఇవి అని గేయ కవిత రాసింది ఎవరు? శేషం లక్ష్మీనారాయణాచార్య. దీనికి కూడా మార్క్స్ వచ్చాయి. ఇంకొకటి లాస్ట్ క్వశ్చన్, మ్యాథ్స్లో one by four one by four అని ఒక క్వశ్చన్ ఉండే, గుర్తించారా? అంటే సేమ్ ఆన్సర్స్ ఉన్నాయి, వీటికి యాడ్ స్కోర్ వస్తుందని చెప్పుకున్నాం మనం ప్రీవియస్ వీడియోలో. ఇందులో కూడా ఫస్ట్ ఆప్షన్ థర్డ్ ఆప్షన్ పెట్టిన వాళ్ళకు కూడా marks add అయ్యాయి. నెక్స్ట్ లాస్ట్ క్వశ్చన్, ఇక్కడ choose the grammatically correct answer ఉంది కదా, త్రీ ఆప్షన్స్కి టిక్ మార్క్ ఉంది కాబట్టి త్రీ ఆన్సర్స్ పెట్టిన వాళ్ళకి marks add అయ్యి యాడ్ అయ్యాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. Thank you, bye.